ఈ పాట ఎట్లా అంటే ఏమనలేరా ఇంట్లో వాళ్ళు నేను ఈ పాట వాడతా అంటే?
అస్సలు అట్లా ఏం లేదు. యాక్చువల్గా ఈ పాట నాకు నరసింహన్న ద్వారా అవకాశం వచ్చింది. సో రిలీజ్ అయింది అక్క.
రిలీజ్ అయిందా బయట? ఎట్లుంది ఆదరణ?
చాలా బాగుంది. అంటే వాళ్ళకి టైం లేక స్టూడియో వర్షన్ అలా రిలీజ్ చేయలేదు, కానీ ఓన్లీ లిరిక్స్ వైజే రిలీజ్ చేశారు. అయినా కూడా కొత్త ఛానల్, చాలా కొత్త ఛానల్, సబ్స్క్రైబర్లు కూడా ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నారు. చాలా బాగుంది సాంగ్, మంచిగా పోతుంది, సాంగ్ కూడా రెస్పాన్స్.
మంచి రెస్పాన్స్ అవుతుంది. ఎందుకు అన్ని ప్రయత్నం చేయాలి.
అన్నీ చేయాలి,
కళాకారులు అనేటోళ్ళు ఈ పాటలే పాడాలి ఆ పాటలే పాడాలి అని ఏం లేదు, అది కొందరికి ఉంటుందిలే కానీ చాలా అద్భుతం.
ఏం లేదు. అవును అవును
ఈ పాటలకు కూడా మంచిగా సూట్ అయింది నీ వాయిస్.
అవును.
అప్పటి నుంచి నీ చెవులను చూస్తున్నా నేను. ఎందుకు చూస్తున్నా తెలుసా?
<laughs>
ఇటు దింపు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇంకేమైనా పెడతావా?
చాలు.
ఇంకేమైనా చేస్తావా హోల్స్?
<laughs>
ఎందుకు అన్నిగానం చేయించినావు అంటే ఇష్టమా?
ఏందో అలా ఇష్టం. చాలా చాలా కదా ఫ్యాషన్ ఇప్పుడు అది ట్రెండ్ అవుతుంది.
ప్యాషన్
సో అందుకోసమే.
మొత్తం అన్ని హోల్స్ పెట్టినవి ఏమనిపించలేదా నాకు?
<laughs>
రెండింటికే చచ్చిపోయింది నేను.
లేదు లేదు.
సరే నేను కూడా ఈసారి అట్లా ట్రై చేస్తా. మంచిగా ఉన్నాయి, చెవు నిండు కనబడుతుంది కదా, చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఆ. <laughs>
ఇప్పుడు రాములమ్మ పాట వాడినవు, రాఖీ పాట వాడినవు, ఇంకా అత్తగోడల పాట వాడినవు, ఇంకా నీకు నచ్చిన పాటలు ఏమున్నాయి?
హ్మ్. హ్మ్. పాడతాను. ఏముంది.
ఎన్ని పాటలు పాడాలనుకున్నావు ఇవాళ నా దగ్గరికి వచ్చి?
ఆ! నేను అయితే ఒక పదిహేను సాంగ్స్ వరకు పెట్టుకున్నాను.
పదిహేను పాటలు.
హ్మ్.
పదిహేను పాటలల్లా ఇంకో పాట పాడు.
ఓకే. ఇప్పుడు ఒక పాట గురించి పాట పాడతా.
పాట గురించే పాట.
అంటే నిజం చెప్పాలంటే ఎంత సపోర్ట్ చేసినా, ఏది చేసినా మనకి గొంతుండి మనకు ఆ పాటే మనల్ని ప్రజలలోకి తీసుకెళ్తది. అవునక్క?
అవును,
పాటతోటే మనకు ప్ర మనం ప్రపంచానికి పరిచయం అవుతాం. సో పాట గురించి పాడతాను. నీ తోడు ఉంటే ఏ బాధ ఉండదని తెలియనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కుమిలిపోయే వాళ్ళు ఎందరో. ఎంత కాటకుడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడో అమ్మా, నువ్వు లేకపోతే ఏ లోకానికి, నువ్వు లేకపోతే ఏ లోకానికి నేనెవ్వరో తెలియదోయమ్మా, నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిసిపోనమ్మా నా పాటమ్మా, నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిసిపోనమ్మా నా పాటమ్మా.
పాట గురించి పాట చాలా అద్భుతం. ఈ పాట సోషల్ మీడియా వేదికగా బాగా వైరల్ అవుతుంది ఈ మధ్యలో.
అవును నిజంగా.
నిజంగా నీ గొంతులా ఏమైనా పీకలు మింగినవారా చిన్నప్పుడు?
ఏం లేదక్క, ప్రాక్టీస్, ఇంట్లో టైం ఉన్నప్పుడల్లా ప్రాక్టీస్
ఏం మింగలేవా? ప్రాక్టీస్ అనగననగా రాగమతి శైలుచునుండు తినగ తినగ వేము తీయనుండు అన్నట్టు పాడతా పాడతా రాగం అభివృద్ధి చెందింది అంటావు.
టైం దొరికినప్పుడల్లా నేను అంతే
అంతే. పోంగ పోంగ నాకు కూడా రెండు పాటలు నేర్పించుకో, సరేనా?
నేర్పిస్తా. అంటే పాటలు పాడే వాళ్ళు ఎలా ఉంటారంటే ఇంట్లో అంట్లు తోముకుంటూ ఇల్లు ఉక్కుంటూ ఆ పాడుతూనే ఉంటారు ఆ పాట. ఇంకా చేస్తా కంపల్సరీ, ఏమన్నారు.
ఆ పని నువ్వు చేస్తావా? ఇంట్లో ఏమనరా?
మా మా పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఏదైనా యూట్యూబ్లో సాంగ్ వచ్చింది నాది అంటే, మమ్మీ నీ సాంగ్ వచ్చింది రా, మమ్మీ నీ సాంగ్ వచ్చింది రా అని అసలు బాగా.
ఏ ఊకే పాటలు పాడతావు మమ్మీ అనరా?
అనరు
అనరు. అంటే అంత రాగం అంత మంచిగా ఉంది కాబట్టి వినసొంపుగా వాళ్ళు కూడా వింటారు. ఇక లేకపోతే లేకపోతే ఏ ఊకే ఏం మొరుతావు మమ్మీ అనేటోళ్ళు కూడా ఉన్నారు.
వింటారు.
ఆ పరిస్థితి పిల్లలు.
మా పిల్లలు అలా ఏం లేదు, బాగా పాడు అంటే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ వింటారు. ఈవెన్ నేను సంగీతం నేర్చుకుంటున్నాను కదా, ఇంకా మా పిల్లలు కూడా మమ్మీ మాకు కూడా నేర్పించు ప్లీజ్ మమ్మీ అంటారు. కానీ మనం నేర్పించేదానికి గురువు గారు నేర్పించేదానికి చాలా తేడా ఉంటుంది కదా.
అమ్మని మించిన గురువు గురువు ఏముంటది ముందుగల్లా, మొదటి గురువు అమ్మే కదా.
ఉంటుంది కానీ అది స్టడీ పరంగా ఉంటుంది. ఈవెన్ సాంగ్స్ అలా అంటే ఇంకా కొంచెం అది ఉంటుంది అనమాట. సో పాడతాక
ఒక పాట పాడు ఇప్పుడు. మమత పాటల పుట్ట కాబట్టి ఇలా పాటలన్నీ వాడిపించుకోవాలనుకున్నా నేను, అందుకనే వాడిపిత్తన్నా.
సరే. నేను ఇన్ ఈ రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక పాట పాడాను అక్క. అంటే శ్రీరామనవమి రోజు ఒక పాట పాడాను, సాంగ్స్ శ్రీరాముడి గురించి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ పాటతోటి. అంటే ఆ పాటతోటే ఇంకా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పాడుతున్నాను అనమాట. డైలీ ఒక సాంగ్ పోస్ట్ చేస్తున్నాను. సో ఆ పాట పాడతాను.
పాడు.
శివ ధనుస్సు విరిచి సీత మనసు గెలిచి కనులు కనులు కలిపి ప్రేమ మనసులొలికి పూలవాన కురిసి నింగి నేల మురిసి ఊరు వాడ తరలి ఉత్సవాలు జరిపి సీతమ్మ సిగ్గుతో రామయ్య ప్రేమతో సీతమ్మ గుండెలో రామయ్య రూపము నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని జనసంద్రం ఏడో జన్మాలు ఏకమవ్వాలని కలకాలం ఈ ఇద్దరు ఎల్లప్పుడూ ఉండాలి సంతోషం కళ్యాణం కమనీయమాయనో మాంగళ్యం మహనీయమాయనో కళ్యాణం కమనీయమాయనో మాంగళ్యం మహనీయమాయనో.
ఇన్స్టాలో పెట్టినావా?
చాలా సింగర్ మమతా రమేష్, రమేష్ ఎం అని ఉంటుంది.
ఏముంటుంది నీ ఇన్స్టా?
రమేష్ ఎం.
ఎట్లొచ్చింది పాటకు రెస్పాన్స్?
చాలా అసలు అంటే ఇక్కడ చెప్పొచ్చో లేదో అంటే ఆ కమెంట్స్లలో కూడా మంగ్లీతో పోలుస్తున్నారు, మంగ్లీ టూ అసలు ఆ వాయిస్ అంటే మంగ్లీ అంటే కమెంట్స్ కూడా నాకేంటంటే అంటే మంగ్లీ అయినా పాడ ఇంత బాగా పాడుతుందో లేదో అంత అద్భుతంగా పాడారు తల్లి, మీ గొంతు చాలా అద్భుతం, అది చాలా అంటే ఇంకా ఆ పాటతోటే నా లోపల ఇంకా పట్టుదల పెరిగింది, అరే నేను కూడా పాడతాను.
వాయిస్ బాగుంది, అట్లనే వచ్చింది సేమ్.
సో అన్ని మెసేజెస్ సాంగ్స్ సమాజం గురించి కానీ ఆడపిల్లల గురించి, సో అలా పాడాలని ఒక పట్టుదల పెరిగింది నాకు కూడా. సో అలా పాడుతున్నాను కంటిన్యూగా.
నీ గొప్పతనం చెప్పుకుంటాను అట్లా నీకు వాళ్ళు సమ ఇప్పుడు ఎవరైనా ప్రజలు నిన్న ఆ స్థాయిలో నిలబెడితేనే నువ్వు నిలబడ్డావు.
లేదు అవును అవును
ఇవాళ ప్రజలు అంతగానం ఆదరించారు కాబట్టి నువ్వు ఈ స్థాయిలో కూర్చున్నావు.
అవును అంతే.
ఎవరినైనా అంతే, ఆ కళ మన దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు నేను పాట పాడుతుంటే ఒక నలుగురు వినకపోతే నా కళ నిలబడుతుందా? నా పాట ఎవరైనా వింటారా?
లేదు అవును నిజం.
నీ పాట విన్నారు కాబట్టి అంత మంచిగా రిప్లై ఇచ్చిండ్రు. ఇంకా మంచిగా గర్వంగా చెప్పుకోవాలి ఆ ముచ్చట.
<laughs> అంటే ఏంటి కొంతమంది నెగిటివ్ కామెంట్లు చేసే వాళ్ళు కూడా ఉంటారు, మంగ్లీ తోటి పోల్చడం ఏంది అనేది.
అట్లేం లేదు, పోల్చడం కామన్.
కాకపోతే నాకు ఈవెన్ చాలా ఒక హండ్రెడ్లో ఒక ఫార్టీ పర్సెంట్ వరకు నా గొంతు ఎక్కడున్నా కూడా మంగ్లీ వాయిస్ లాగే ఉంది సేమ్ మంగ్లీ. తర్వాత విమలక్క, విమలక్క గొంతుతో కూడా పోలుస్తారు, విమలక్క లాగుంది, మంగ్లీ లాగుంది మీ వాయిస్, ఎందుకు ఇంకా ఎక్కడున్నారు మీరు, అసలు మీరు ఎక్కడండి ఇంత అద్భుతంగా పాడుతున్నారు, అలా చాలా కమెంట్స్ అసలు.
ఏమైనా బతుకమ్మ పాటలు, శివరాత్రి పాటలు ఏమన్నా వాడినవా?
శివరాత్రి పాట పాడానక్క రీసెంట్గా, ఇది జేడిఎల్ మ్యూజిక్లో పాడాను శివరాత్రి సాంగ్.
ఒకటి పాడు.
ఎండి కొండలుండే ఓ ఈశ్వరా, ఎల్ల లోకమును ఏలే శంకరా, ఈ జగమును శాసించే జగదీశ్వరా, గంగత తలపించే లింగేశ్వరా, హర హర శంభో శివ శంకరా హరా, ఓంకారేశ్వర శివ మమ్ము బ్రోవరా, ఈ సృష్టిని కాపాడే పరమేశ్వరా, ముల్లోకమేలే ముక్కంటి ఈశ్వరా, భం భం బోలే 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 మహదేవరా, మమ్ముల కాపాడే మల్లేశ్వరా, భం భం బోలే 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 మహదేవరా, మమ్ముల కాపాడే మల్లేశ్వరా. మెడలో సర్పమై విభూది గంధమై, బూడిద దేహమై గుడిలో లింగమై, భక్తుల బంధమై మదిలో నిలయమై, ఇంటిల దీపమై, మెడలో సర్పమై విభూది గంధమై, బూడిద దేహమై గుడిలో లింగమై, భక్తుల బంధమై మదిలో నిలయమై, ఇంటిల దీపమై కంటిల పాపవై, కాపాడే శక్తి లింగేశ్వరాధరా, అందరికీ యుక్తి నీవే శంకరాభరా, కరుణించి కాపాడే జంగమ బం బం బోలే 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 హరదేవరా, మమ్ముల కాపాడే మల్లేశ్వరా. బం బం బోలే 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 మహదేవరా, మమ్ముల కాపాడే మల్లేశ్వరా.
సూపర్.
ఓ స్కేల్ అందట్లేదు అసలు, హై పిచ్ అక్కడ.
అస్సలు స్కేల్ ఇప్పుడు లేచిందని నేను అనుకుంటున్నా.
అంటే అక్కడ స్టూడియోలో అయితేనేమో మనం టూ టూ లైన్స్ పాడుతూ ఉంటాం కదా.
అట్లేం లేదు, అసలు స్కేల్ ఇప్పుడు లేచిందని నేను అనుకుంటున్నా. అంత అద్భుతం నిజంగా, పోల్చడంలో తప్పేం లేదు. వింటంటే అసలు చాట నుంచి వింటే నిజంగా ఆమెనే పాడిందేమో అని అంటారు ఆ వాయిస్.
Thank you అక్క.
నిజంగా చాలా అద్భుతం మమత. ఎన్ని ఒడిదొడుగులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీలాంటి వాయిస్లు ఇండస్ట్రీకి చాలా అవసరం. నువ్వు మూవీ వాళ్ళకు వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి లాగేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఆ లాగేటోళ్ళని అందరినీ దాటుకుంటూ పోవాలి, నువ్వు అనుకున్న గోల్ రీచ్ కావాలి. ఎందుకంటే ఇంత దాకా వచ్చి నువ్వు ఇప్పుడు దగ్గరలోనే ఉంది అనిపిస్తుంది నీ వాయిస్ని చూస్తే. కంపల్సరీ ఆపొద్దు, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా Mirror TV తరపున. మంచి మంచి పాటలు పాడినావు, చాలా అద్భుతంగా ఉన్నది నీ గొంతు. మళ్ళొకసారి మళ్ళొకసారి ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తా, ఇట్లనే కంటిన్యూగా. Thank you.
తప్పకుండా. Thank you so much.